జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ
అతిథిగా విచ్చేసిన పెద్దలు మన సూళ్ళూరుపేట నియోజకవర్గ Telugu Desam party incharge ex M P ex M L A మన ప్రీతమ నాయకుడు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మన సూళ్ళూరుపేట ఎమ్మెల్యే నెల నెలవల విజయశ్రీ గారికి, తానంకి నానాజీ గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు ఇక్కడ విచ్చేసిన పార్టీ అధ్యక్షులందరికీ మరియు సీనియర్ నాయకులకి, నాతోటి జనరల్ సెక్రటరీ ఏజీ కిషోర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఎన్నో కష్టాలు వచ్చి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలాగా టౌన్లో ప్రతి బూతు సొంత ఎలక్షన్ లాగా చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కష్టానికి ప్రతిఫలంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఇంకా ఈ ఐదు సంవత్సరాలు మనం అభివృద్ధి మీద పోతాం. ప్రతి కార్యకర్తకు ఏ అవసరం ఉన్నా కూడా మన పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఎంతో చాకచక్యంగా మన మనందరూ ఇబ్బందుల్ని తీరుస్తారని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకుండే ఒక ఐదు ఆరు ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్ చేసి ఉంటాను. ఎమ్మెల్యేల దాకా నేను పిల్లలకి అంటే పార్టీ కార్యకర్తలకు పనిచేయించున్నాను. ఎన్నో కొంత అనుభవం ఉంది దీంట్లో. ఇప్పుడైతే మేము చూస్తున్నాం మన ఇన్ఛార్జ్ గారిని ప్రతి ఒక్క కార్యకర్తని పిలిచి వాళ్ళ ఇంటికి పోతే కూర్చోబెట్టి ఏ పని కావాలి మీకు, ఏంది ఇమ్మీడియట్గా మనకు ఫోన్ చేయడం, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఏ పని మీద వచ్చారు, డాడీతో కలిశారా, ఏది ఇబ్బంది అనేది కలుసుకొని ఈ నెల రోజులు మేము ఎంతో చూసాం. ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల దగ్గర ఈ విధంగా డైరెక్ట్గా పోయి ఈ పని కావాలనేది నేను నాకు తెలియదు. వాస్తవంగా నిజాలు మాట్లాడుకోవాలి, ఎవరి గురించో గొప్పగా చెప్పడం కాదు. ఒక పని అంటే ఎన్నో కష్టాలు పోయి పడి పడి పడిపోయి వాళ్ళ దగ్గర పోవాలా. ఇప్పుడు అటువంటిది ఇంత ఏం లేదు. సార్ ఫలానా కాలేజీలో సీటు కావాలా, సార్ ఫలానా రోడ్డు కావాలా, ఇమీడియట్గా పిలిచి ఇంకో ఫలానా అతను మా మనిషి మీరు చేసుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ నేను చెప్పేది ఏంటంటే, చిన్న చిన్న విషయాలు, చిన్న రచ్చలు అవి ఇవి పెట్టుకొని మనం ఏ విధంగా ముందుకు పోలేము. నేను మొదటి నుంచి మా కార్యకర్తలు గారు చెప్పేది ఏంటంటే, అవతలోళ్ళు కొన్ని చేస్తున్నారు, వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడాలో చట్టాలు ఉన్నాయి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ మనకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీకు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏ విధమైన సహకారాలు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, లోన్స్ కావాలన్నా, ఏది ఇంకా రాబోయే రోజుల్లో అన్నీ కూడా మన బాబు గారు మనకి ఆర్థికంగా ముందు వీళ్ళని సంతానం చేయాలనేది ఆయనలో కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఐదు సంవ పనిచేసిన ముఖ్యమంత్రిగా ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా గెలిచినప్పుడు ఆయన అభివృద్ధి మీద పోయేది కానీ పార్టీని పట్టుకున్నాడు కాదు. పార్టీకి కష్టపడిన వాళ్ళని ముందుకు తీసుకుపోతాడని సభాముఖంగా తెలియజేస్తూ, యాక్చువల్గా ఇప్పుడు ఈ బర్త్డేకి దేనికి అని నేను మా స్నేహితులకి అందరికీ చెప్పాను. ప్రతిపక్షంలో చేయకపోతే అబ్బా వీళ్ళు భయపడి చేయలేదు అంటారని, మనం ఆ నాలుగు సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరందరూ ధైర్యంగా ఈ నాలుగు సంవత్సరాలు నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి బర్త్డేకి ఇదే విధంగా వచ్చారు. అధికారం ఉన్నా అధికారం లేకున్నా మీరందరూ వచ్చారు. కాబట్టి నా జీవితంలో మీ యొక్క మీరు చేసిన సేవ పార్టీకి అయితేనేమి, మనం ఏ నిమిషంలో పిలిచినా మీరు అందరూ వస్తారు. మీకు ఏ విధమైన సహాయం ఈ రోజుకి నేను చేయలే, ఒక్క సహాయం నేనేమి ఉండదు నాకు తెలుసు. కానీ మీరు నా మాట మీద నమ్మకంతో, మనిషి నమ్మకంతో ఏ పని చెప్పినా, నాయుడుపేటకు పోవాలంటే బస్సులు వేసుకొని మీటింగ్ పోవాలంటే పోయేది, మదనపల్లి యువగళంలో పోవాలన్నా పోయినాం. ఎన్నో కష్టాలు వచ్చి ఎన్నో ఇబ్బందులు ఉన్నా మనం ఎక్కడ ఇబ్బంది పడకుండా ప్రతి కార్యక్రమం జయప్రదం చేశారు. ఈరోజు ఈ పుట్టినరోజుకి మీరు అందరూ వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుసు. మన పెద్దలు నల్లవల సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు.
ఆయనకి మిత్రబృందం చేస్తే ఇక్కడ ఆ మిత్రుల అండతోనే ఆయన రాజకీయంగా బాగా పైకి వస్తున్నాడు. ఆ మిత్ర బృందంలో ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఏదొచ్చినా తన కష్టంగా భావించే ఏకైక వ్యక్తి ఆకుతోట రమేష్ గారు అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను.
మరి పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి ఆశీర్వాదంతో ఆయనకి త్వరలోనే మంచి పదవి కూడా నామినేటెడ్ పోస్ట్ వస్తుంది. మనందరం కూడా సన్మానిస్తాం. ఆయన దృష్టిలో రమేష్ గారి సేవలు గుర్తున్నాయి. తప్పకుండా గంగాప్రసాద్ అన్న గారు ఆయన్ని గుర్తిస్తాడు, మంచి పదవి కూడా ఇప్పిస్తాడని చెప్పని కూడా మరి ఆశిస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా ఆయనకి ఎప్పుడూ బాసటగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు. మరి నాకు ఆయన దగ్గర నేర్చుకున్నది ఒకటే, అది కొండొచ్చి పైన పడుతున్నా, ఆ పక్క విజయభాస్కర్ రెడ్డి గారు ఈ పక్కన, మరి కొండొచ్చి పైన పడుతున్నా సరే పండిలో ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పని అంటారే కానీ ఏ ఎట్ట పడుతుంది అని చెప్పని మాట మాత్రం అనరు. అది చాలా గొప్పతనం, నాయకత్వ లక్షణాలు వాళ్ళవి. మీ అందరి తరపున నా తరపున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, ఏదన్నా మంచి పదవి కూడా రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని, ముఖ్యంగా మనందరి అభిమాన నాయకుడు గంగాప్రసాద్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై చంద్రబాబు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన దానికి మరి ఆయనకి ప్రత్యేక అభినందనలు. నేను ఒకటే చెప్తా వచ్చాను, ఈ సూళ్ళూరుపేట నియోజకవర్గంలో రెండు మున్సిపాలిటీలు ఆరు మండలాల్లో మొట్టమొదటిగా హైయెస్ట్ మెజార్టీ రాబోయేది సూళ్ళూరుపేట టౌను అని చెప్పేసి మొట్టమొదటి నుంచి కూడా చెప్తా వచ్చాను. పెద్దలు గంగాప్రసాద్ గారు అడిగినా కూడా సరే, ఏంటి స్ట్రాటజీ, ఏది వస్తుంది, ఎట్ల మెజార్టీ, నాయుడుపేట ఎట్లా వస్తుంది, సూళ్ళూరుపేట ఎట్లా వస్తుంది అని అడిగినా కూడా, సార్ నాయుడుపేట కంటే కూడా సూళ్ళూరుపేట టౌన్లోనే ఎక్కువ మెజార్టీ వస్తుంది అని చెప్పి ఆయనకు కూడా చెప్పడం జరిగింది. అది మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాల్ని ఆయనకి ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
Wish you happy birthday అన్న. అన్న చాలా కష్టపడ్డారు, ఇందాకే చెప్పాను అన్న డౌన్ టు ఎర్త్ అంటారు. ఆ కార్యకర్తలో ఒక మనిషిలాగా ఉంటారు కానీ అధ్యక్షుడిలాగా ఎప్పుడు అజమాయిషీ చలాయించరు. చాలా సౌమ్యుడు, చాలా మంచి మనిషి. అలాగే అందరూ చెప్పినట్టు యాభై తొమ్మిది సంవత్సరాలు నాకు ఈరోజే తెలిసింది, సిక్స్టీయత్ బర్త్డే. Thank you. ఇంకా మీరు ఎత్తుకు ఎదగాలని, ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Venkatesh, Sridhar వాళ్ళ యొక్క మిత్ర బృందం అందరూ కూడా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసి ఎంతోమంది రక్తం అవసరం ఉన్న వాళ్ళకి రక్తదానం చేసి వచ్చారంటే ప్రతి ఒక్కరిని ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని సభాముఖంగా వారిని నేను అభినందిస్తా ఉన్నాను. చాలా సంతోషం. అన్ని దానాల కంటే అదేదో అంతకుముందు అన్నదానం అంటున్నారు, అది కాదు, రక్తదానం గొప్పది.
దానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంకా కూడా భవిష్యత్తులో మన నాయకులు మరి గంగాప్రసాద్ గారిది అయితే, అదేవిధంగా లోకేష్ బాబు అయితే, చంద్రబాబు నాయుడు గారు అయితే.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలి.